ఓం గురుదేవ దత్త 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 దత్త. నేను సాయి దత్తానంద స్వామిని. కాబట్టి ఈరోజు శీర్షిక చెప్తున్నా. ఈరోజు శీర్షిక ఏంటంటే, మనకు మనము కోరుకున్నది కావాలి. ఒక స్త్రీ ఉండొచ్చు, మనకు వశీకరణం కావాలి. లేదనుకుంటే ఒక పురుషుడు పురుషుడు ఉండొచ్చు, మనకు వశీకరణం కావాలి. మనకు కోరుకున్నది కావాలి, అది మీనింగ్. ఆ కోరుకున్నది కావాలంటే ఏం చేయాలంటే దానికి ఒక యంత్రం ఉంటుంది. ఏమి ఇది యంత్రం. ఈ విధంగా మీరు రాగి రేకు మీద కానీ, మళ్ళీ వచ్చేసి ఒక భుజపత్రి అంటే తెలుసు కదా, భుజపత్రి, ఇది భుజపత్రి, ఇది భుజపత్రి. ఈ భుజపత్రి మీద కానీ, ఇది భుజపత్రి, ఇది రాగి రేకు. ఇవి పూజ స్టోర్లలో దొరుకుతాయి, రాగి దొరుకుతుంది, భుజపత్రి దొరుకుతుంది. వీటిని ఈ విధంగా రాసుకోండి. ఇది జూమ్ చేసి మీరు మీ మీ ఫోన్లల్లో ఆపండి, దీన్ని స్క్రిప్ట్ చే స్క్రిప్ట్ చేయకండి. వీడియో ఆపితే మాత్రం మీకు ఇది ఆగిపోతుంది. దీన్ని చూసుకుంటూ రాసుకోండి. రాసుకోండి. దీనికి ఏం చేయాలంటే ఇక్కడ డాష్లు ఉన్నాయి, మధ్యన క్లీమ్ ఉన్నది యంత్రం లోపల. ఇక్కడ మనకు వశీకరణమైతుల పేరు ఇటు సైడ్ రాయాలి, మన పేరు ఆ పక్క రాయాలి. ఈ పక్కనేమో మనకు వశీకరణమైన రూపం, ఈ పక్కనేమో మన పేరు రాయాలి. మధ్యన మధ్యన క్లీమ్ ఉంటుంది. ఇది రాసి దీన్ని ఏం చేయాలంటే దీన్ని ఓం క్లీం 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 పలానోడు వశమానేస్వ, దాని మంత్రం ఓం క్లీం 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 పలానా ఆయన వశమానేస్వ. లేకుంటే ఓం క్లీం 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 పలాని మంచి రాధనో రాధికనో కృష్ణనో సీతనో ఎవరో వశమానేస్వ అని దీనికి మంత్రం. ముందు వాళ్ళ పేరు రాయాలి, మధ్యన క్లీం రాయాలి, దాని తర్వాత మన పేరు ఆ యంత్రం లోపల. అయితే ఇది రాగిరేకు. ఈ రాగిరేకు అనేది మీకు పూజ స్టోర్లలో దొరుకుతుంది, భుజపత్రి అయినా పూజ స్టోర్లో దొరుకుతుంది. దీని మీద కూడా రాయొచ్చు, దీని మీద కూడా రాయొచ్చు. ఏది యంత్రాన్ని ఆపి మీరు వీడియో ఆపి రాసుకోండి. రాసుకొని దీనికి మంచిగా అష్టగంధము ఇవన్నీ పెట్టాలి. పెట్టేసేసి దీన్ని ఏం చేయాలంటే ఈ భుజపత్రి అయినా సరే దీని మీద కూడా రాసుకొని కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేయాలి. అష్టగంధం పెట్టేసి ఫోల్డ్ చేసి మంచిగా ఈ విధంగా ఫోల్డ్ చేయాలి. ఈ విధంగా దీనికి ఫోల్డ్ అయిపోతుంది, దొరుకుతుంది మీకు మార్కెట్లో, ఈ పూజ స్టోర్లలో దొరుకుతుంది ఈ రేకు. ఈ రేకు తెచ్చుకొని దీన్ని ఫోల్డ్ చేసి ఈ విధంగా ఫోల్డ్ చేసి ఒక తాయిత కూడా తెచ్చుకోండి. తాయిత కూడా దొరుకుతుంది మార్కెట్లో. ఈ తాయిత కూడా మీకు పూజ స్టోర్లో దొరుకుతాయి, అమ్ముతారు. అయితే ఆ తాయిత కూడా ఒకటి కొనుక్కొచ్చుకోండి. ఇది తాయిత, దీనికి మంచి థ్రెడ్ ఉన్నది తెచ్చుకొచ్చుకోండి. తెచ్చుకొచ్చుకొని దీని లోపల కొంచెం అష్టగంధం వేసి ఈ యంత్రం ఉంది కదా మనం రాసింది రాగిరేకు మీద భుజపత్రి మీద, దాన్ని దీని లోపల పెట్టాలి. దీని లోపల ఈ విధంగా పెట్టాలి మంచిగా. దీని లోపల ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. దగ్గర ఫోల్డ్ చేసి పెట్టాలి, లేకుంటే పోదు. మంచిగా గజిబిజి ఫోల్డ్ చేస్తే మళ్ళీ అక్షరాలు పోతాయి. మంచిగా నీట్గా ఫోల్డ్ చేయాలి. ఓకేనా? ఫోల్డ్ చేసి దీని లోపల యంత్రాన్ని పెట్టాలి. ఈ తావీస్ లోపల ఈ విధంగా పెట్టేసేసినాం. దీని లోపల పెట్టేసేసి దీంట్లో కొంచెము అష్టగంధము, కొంచెం తేనె సుక్కేయాలి. దీని లోపల వేసేసి ఒక వీలైతే మీకు దొరికితే ఒక వైట్ గురిగింజ తెచ్చి దీన్ని ఈ విధంగా థ్రెడ్ తిప్పేయాలి. తిప్పేయాలి. థ్రెడ్ ఉన్నది తెచ్చుకోవాలి, మంచి తాయితే తెచ్చుకోవాలి. ఈ విధంగా మంచిగా ఉండాలి. తెచ్చి దీన్ని ఏం చేయాలంటే పొగ చూపించేసి ఓం క్లీం క్లీం. ఇప్పుడు రామ ఉండనుకో, నేను సీత ఉంది, ఆమె వశం కావాలి. రామ ఓం క్లీం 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 వశమానేశ్వ వశమానేశ్వ, ఓం రామ ఓం క్లీం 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 వశమానేశ్వ వశమానేశ్వ, ఇట్లా నూట ఎనిమిది సార్లు అని పూజి దీన్ని దేవుడి దగ్గర పెట్టి పూజ చేసుకొని గురువారం కానీ, అమావాస్య రోజు కానీ, పౌర్ణమి రోజు కానీ ధరించినట్టయితే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు మనకు వశమవుతారు. ఇంట్లో భార్య భర్తలు గొడవలు ఉన్నా కానీ భర్త వేరే స్త్రీలతోటి కూడా తిరిగి చేసి ఇవన్నీ చేస్తున్నా అనుకుంటే మాత్రం ఆయన పేరు కూడా రాసుకొని మీరు పెట్టుకున్నట్టయితే ఇది పురుష వశీకరణం అంటారు, జన వశీకరణం అంటారు, ధన వశీకరణం. ఈ తాయితను కట్టుకోండి. మీకు ఫలితం అంటే నాకు ఫోన్ చేసి చెప్పండి, నేను సంతోషిస్తాను. జై గురుదత్త.